Welcome to MV News. ప్రజలకు అండగా కూటమి ప్రభుత్వం, స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. మాకవరపాలెం మండలం బీమబోయినపాలెం గ్రామంలో జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కష్టకాలంలో ఉన్నప్పటికీ ప్రతిష్టాత్మకంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారని తెలిపారు. ఇదే క్రమంలో గత ప్రభుత్వం కేవలం తప్పుడు ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టారని, జీవో లేకుండానే మెడికల్ కాలేజ్ తీసుకువచ్చామని చెప్పారని అన్నారు. నిజంగా జీవో ఉంటే చూపించాలని సవాల్ విసిరారు. ఎలాంటి అధికారిక ఉత్తర్వులు లేని కాలేజీలో విద్యార్థులకు అడ్మిషన్లు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. గత సంవత్సర కాలంలో భీమబోయినపాలెం పంచాయతీకి 17 అభివృద్ధి పనులకు గాను 93 లక్షల రూపాయలు మంజూరు చేశామని, గత ఎన్నికలలో తనను సొంత మనుషులా ఆదరించిన పంచాయతీ రుణం తీర్చుకుంటారని, ఈ సంవత్సరం కూడా అభివృద్ధి నిధులు సమకూరుస్తానని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ వందన, స్వస్థ నారి, స్వశక్తి పరివార అభియాన్ వంటి పథకాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ లక్ష్మి, విద్యాలక్ష్మి రుణాల గురించి ప్రజలు తెలుసుకోవాలన్నారు. వృద్ధాప్య పెన్షన్ అధికంగా ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత మొత్తంలో ఇవ్వడం లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో RDO VV Ramana, Janasena party incharge Suryachandra, Makavarapalem మండలం పార్టీ ప్రెసిడెంట్ ఆర్వై పాత్రుడు, భీమబోయినపాలెం సర్పంచ్ నందకిషోర్, శెట్టిపాలెం సర్పంచ్ అల్లునాయుడు, అధికారులు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఊర్లో ప్రతి నెల 277 మంది పెన్షన్ ఇస్తున్నారు. అంటే సగం మంది, సగం ఇల్లు పెన్షన్ ఇచ్చేది. అలాగా రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే తెలియాలి, మీకు కొన్ని విషయాలు తెలియాలి, ఏదో వచ్చేసి ఇచ్చిపోవడం కాదు. రాష్ట్రం మొత్తం మీద మనకి 63,50,760 మందికి ఇస్తున్నారు పెన్షన్. 63,53,765 మందికి ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నాం మనం. అనకాపల్లి జిల్లా ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ఒక్క జిల్లాలో 2,59,215 మంది పెన్షన్ ఇస్తున్నాం ఈ జిల్లాలో. మన నర్సీపట్నం నియోజకవర్గం 4 మండలాలు టౌను, అనగా నర్సీపట్నం టౌన్ తీసుకుంటే 41,720 మందికి ఇస్తున్నాం. ఒక నియోజకవర్గంలో 41,728 మందికి పెన్షన్దారులు ఇస్తున్నాం. దీనికి ఎంత అవుతుంది తెలుసా? ప్రతి నెల నర్సీపట్నానికి చెప్తాను, మిగతా దగ్గర కాదు. నర్సీపట్నం నియోజకవర్గం ఒక నియోజకవర్గానికి ప్రతి నెల 1వ తారీఖున 16 కోట్ల 7 లక్షల రూపాయలు ఇస్తున్నాం.
మన మాకవరపాలెం మండలం తీసుకుందాం. ఇప్పుడు వరకు నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను నేను, ఇప్పుడు మీ మండలం చెప్తాను. మీ మండలంలో ఎంతమంది పెన్షన్ తీసుకుంటున్నారు మీరు ఎవరికైనా తెలుసా? 10,024 మంది తీసుకుంటున్నారు ఒక్క మాకవరపాలెం మండలంలో. వీరికి ప్రతి నెల 1వ తారీఖుని 4,28,00,000 ఇస్తున్నాం. అంటే ఇది గొప్పగా చెప్పట్లేదు, ఇది పేదవారి కోసం, ముసలి వాళ్ళ కోసం, చెయ్య కాలు లేని వాళ్ళ కోసం ఇస్తారు పెన్షన్. అంటే ఇది ఎట్టి పరిస్థితులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. నేను పోయిన సంవత్సరం 17 వర్కులు ఇచ్చాను ఒక్క పంచాయతీకి, దానికి 93 లక్షలు ఇచ్చాను ఒక్క సంవత్సరంలో. ఈ ఊరు ఈ ఒక్క పంచాయతీకి 93 లక్షలు. మళ్ళీ రెండో సంవత్సరంలోకి వచ్చాం. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎన్ని రోడ్లు ఉంటే అన్ని రోడ్లు పిడిచుకొని ఇచ్చేస్తాను. మహా ఐదుకు 50 లక్షలు అవుద్ది ఇస్తాను. అంటే భీమబోయినపాలెం అంటే నాకు అభిమానం. మొన్న ఎలక్షన్లో చూశాను నేను, మీ కన్న కొడుకులాగా మీ తమ్ముళ్ళలాగా చూసి ఇంటింటికి తిరిగి నాకు ఓట్లేశారు. మరి మీ ఊరికి చేయకపోతే నా రుణం ఎలా తీరుతుందండి? ఇచ్చాను మొన్న, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇస్తాను, మీకు అనుమానం లేదు. 50 లక్షలు కాదు 90 లక్షలు ఇస్తాను. అది కాకుండా 8 లక్షలు ఇచ్చాను, చింతలూరు గ్రామానికి 35 లక్షలు ఇచ్చాను. సరే, మొత్తం మీద పంచాయతీ అనుకోండి. మొన్న నేను ఏం చేశానంటే ఒక ఫ్యాక్టరీ వచ్చింది మనకి. మొన్న కలెక్టర్ గారు వచ్చి ఫ్యాక్టరీ ఇస్తున్నాం మీకు, ఎక్కడైనా పెట్టచ్చు, నర్సీపట్నంలో, నాతవరంలో పెట్టవచ్చు, నర్సీపట్నంలో పెట్టవచ్చు, ఎక్కడైనా పెట్టచ్చు ఫ్యాక్టరీ. అదేంటి పౌడరు, కాఫీ పౌడర్ తయారు చేసే ఫ్యాక్టరీ. అరకు కాఫీ అంటారు, మీరు విన్నారనుకుంటున్నారు, అరకు కాఫీ అంటారు. వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి పౌడర్ తయారు చేస్తారు. ఆర్డీఓ గారు మొన్న వచ్చి సైట్ చూశారు. దాంట్లో సుమారు ఒక 500 మంది ఓన్లీ ఆడవాళ్ళే పనిచేస్తారు. 500 మంది కూడా నేను పై వాళ్ళు ఎక్కడే ఇవ్వడానికి వీల్లేదు చెప్పేశాను కలెక్టర్ గారు కూడా. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి తీసుకొస్తే కుదరదు, నర్సీపట్నం వాళ్ళు కూడా ఇవ్వడం, ఓన్లీ ఈ మండలం వాళ్ళకి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి ఇస్తాం. ఇప్పుడు నాతవరం వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఎప్పుడు వస్తారు? మన రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ 4,000 ఇస్తామండి మనిషికి. ఇస్తున్నామని ఇస్తున్నామా?
కానీ మిగతా రాష్ట్రాల్లో ఎంత ఇస్తారో తెలుసా? మళ్ళాంటి రాష్ట్రం చాలా రాష్ట్రాలు ఉన్నాయి కదా. కొన్ని చెప్తాను, ఉదాహరణ చెప్తాను. చంద్రబాబు నాయుడు లాంటి లీడర్లు ఎందుకని చెప్తానంటే ఈ ఒక్క ఉదాహరణ చాలు. 1600 రూపాయలు. మనం ఎంత ఇస్తున్నామంటే 4000 రూపాయలు. అంటే మీ తేడా తెలియకపోతే ఏమవుతుందంటే ఏదో అనుకుంటున్నారు. తమిళనాడు పక్కనే తమిళనాడు తెలుసు కదా, మద్రాసు. ఆ రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు సార్ పెన్షన్? 1000. మనం 4000 ఇస్తూ ఉంటారు, 1000 రూపాయలు ఇస్తున్నారు. అంటే ఎందుకు చెప్తానంటే తెలియాలి జనాలకి. ఇంత బాధల్లో ఉండి 4000 రూపాయలు ఇస్తున్నాం మనం. అప్పులు పాలైపోయిన రాష్ట్రం ఇది. ఆ బ్రహ్మాండంగా ఉన్న రాష్ట్రంలో 1000 రూపాయలు ఇస్తున్నారు. పథకం పెట్టారమ్మా. ఆ పథకం పేపర్లో కూడా రావాలా, అందరూ కూడా మాట్లాడాలా. వాళ్ళు వీళ్ళు లేరు, ఎవరైనా సరే 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అటువంటి వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా ఏమైనా మందులకి కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క మనిషికి 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. 5 లక్షలు కొత్తగా పెట్టారు. దీంట్లో కూడా చూసుకోవచ్చు మీరు.
బాయ్
ఆయుష్మాన్ వందనా భవన్, వందనా కాదు.
వందన కార్డు.
70 సంవత్సరాలు దాటాలి, ఎవరైనా పర్లేదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా పర్లేదు. వాళ్ళకి ఆపరేషన్ కానీ ఏమైనా 5 లక్షల వరకు ఫ్రీ డబ్బులు. రెండోది, నిన్న నర్సీపేటలో హాస్పిటల్ ఒక స్కీమ్ ఓపెన్ చేశాను నేను. మీ పేపర్లో వచ్చి ఉంటుంది. ఇవాళ గర్భవతులు ఉన్నారు, వాళ్ళకి గవర్నమెంటే ట్రీట్మెంట్ చేస్తున్నారు, టెస్టులు చేస్తున్నారు. నేను చేయించాం కొంతమందికి, ఎవరైనా చేయించుకోవచ్చు. వాళ్ళు చేసుకున్న తర్వాత కడుపుతో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు మహా అయితే ఊరు పంచాయతీలో 10 మంది. ఆ 10 మందిని తీసుకుని టెస్టులు చేయించవచ్చు కదా. టెస్టులు చేస్తే నర్సీపట్నం కదా. ఆ 10 మందిలో ఎవరికైనా కొంచెం ఇబ్బంది ఉంటే వాళ్ళని విశాఖపట్నం హాస్పిటల్ తీసుకెళ్ళవచ్చు మీరు. విశాఖపట్నం హాస్పిటల్ వెళ్ళడానికి కూడా దారి ఖర్చులు కూడా గవర్నమెంట్ ఇస్తున్నారు. మీరు తీసుకెళ్ళి డబ్బులు దారి ఖర్చులు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఎటువంటి స్కీములు ఎందుకు జనాలు చెప్పట్లేదు? 93 లక్షలు ఇచ్చాను పోయిన సంవత్సరం నేను మీ ఊరికి వర్కులకి. ఇంతకు మంచి మాట అన్నారు. ఇప్పుడు నాకు చాలా సంతోషం వేసింది బాబు చెప్పింది. ఆ 93 లక్షల వర్కులు కూడా మీ ఊరు వాళ్ళ చేత చేయించారు.
దాని అర్థం ఏంటంటే ఆ డబ్బులు మీ ఊర్లో తిరుగుతాయి, పై ఊరు వాళ్ళు గెలవు. మీ ఊరు వర్కులు మీ ఊరు వాళ్ళు చేస్తారు. చాలా చాలా మంచి పని చేసావా, నేను చూసి నేర్చుకోవాలి అందరూ. నేను అన్ని ఊర్లకి ఇస్తాం కదా, అన్ని ఊర్లకి డబ్బు ఇచ్చాను మొన్న. నేను ఎంత ఇచ్చాను? 120 కోట్లు ఇచ్చాను. అందరూ నేర్చుకోవాలి. 1,00,000 రూపాయలు ఇవ్వమని చెప్పారు. అందరికీ కాదండి, మళ్ళీ మొగలు వచ్చేస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కళ్యాణ లక్ష్మి అని చెప్పి నేను పెట్టి 1,00,000 రూపాయలు ఎవరికైనా ఇస్తారు. పావలా ఉండే తక్కువ వడ్డీ. ఇది ఓన్లీ డ్వాక్రా గ్రూప్ మహిళలకి. దీన్ని కూడా వాడుకోవచ్చు కదా. ఘనస్వాగతం పలికి ఊరందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా.